Hi everyone, welcome to Sukku with Laddu channel. మనం లాస్ట్ వీడియోలో బాలింతల పథ్యం ఎందుకు చేయాలి అన్న దాని గురించి మాట్లాడుకున్నాం కదా. ఈ వీడియోలో ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోకూడదు అన్న దాని గురించి అయితే మాట్లాడుకుందాం. పాలు పడట్లేదు అన్న దాని గురించి నేను ఆ వీడియోలో కూడా క్లారిటీగా చెప్పాను, ఇంకా క్లారిటీగా అయితే కనుక చెప్పడానికి ట్రై చేస్తాను. తీసుకోకూడని ఫుడ్ ఏంటి అంటే కూలింగ్గా ఉన్నది ఏది కూడా తీసుకోకూడదు అనమాట. అలాగే మనకి పులుసులు ఉంటాయి కదా, చింతపండు వేసి ఇప్పుడు బెండకాయ పులుసు ఇలాంటి పులుసు ఐటమ్స్ కూడా కొన్ని నెలలు అయితే కనుక దగ్గరికి రానివ్వరు అనమాట. తర్వాత ఎంతసేపు fry items fry items fry ఐటమ్స్నే తినిస్తూ ఉంటారు. మనం తీసుకోవాల్సిన ఫుడ్ అనేది ప్రోటీన్ రిచ్ ఫుడ్ అనేది ఉండేటట్టుగా అయితే కనుక ఖచ్చితంగా చూసుకోవాలన్నమాట. మనకి పథ్యంలో ఎక్కువగా నాకు గుర్తుండేది అయితే కనుక వెజ్లో అయితే కనుక బీరకాయ కర్రీ అనేది ఖచ్చితంగా వేస్తారు. అందులో కూడా వెల్లుల్లి ఇన్నింత క్వాంటిటీ అయితే వేస్తారు. మనకు ముద్ద ముద్దకి వెల్లుల్లి అనేది ఖచ్చితంగా అంటే రెండు మూడు వెల్లుల్లిపాయలు వచ్చేటట్టు అయితే కనుక వేస్తారనమాట. మనకు మటన్ కీమా వండినా, ఒకవేళ కిల్లీ కర్రీ వండినా, ఏ కర్రీ వండినా కూడా. అలాగే చికెన్ అనేది తక్కువ క్వాంటిటీలో తీసుకోండి, ఎక్కువైతే తీసుకోవద్దు. మనకి బీరకాయ ఇవి చెప్పాను కదా. అలాగే సొంటి పొడి ఉంటుంది, సొంటి పొడి కూడా మనకి వేడి చేస్తుంది అని చెప్పి సొంటి పొడి వేస్తారు. కొంతమంది ఇంగువ కూడా కొంచెం పెట్టేటట్టు. మనకి తీసుకునే బాలింతల ఫుడ్ అనేది కొంచెం సపరేట్ ఉంటుంది అనమాట. బాలింతల ఫుడ్లో ఇలా సొంటి పొడితో కూడా రోజుకు ఒక ముద్ద, మనకి కొన్ని పొడిలు ఉంటాయి, ఆ పొడిల్లో రోజుకో ముద్ద ఫస్ట్ తినేటప్పుడు ముద్దనైతే పెట్టుకోండి. అలాగే వెజ్ వాళ్ళ దగ్గరికి వచ్చేటప్పటికి బీరకాయ వెజ్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి వెజ్కి బీరకాయ ఉంటుంది. మిల్క్ని ఎక్కువగా తీసుకోమని చెప్తారు. బ్రెడ్, రస్కు అవి ఏవైతే ఉన్నాయో అవి తీసుకోవాలి. అలాగే మిల్ మేకర్ కర్రీ ఉంటుంది కదా, మిల్ మేకర్ నాన్ వెజ్ దాంట్లో మళ్ళీ ఇంకోటి గుర్తుకొచ్చింది, నెత్తల కర్రీ అనేది చేస్తారనమాట. నెత్తలు కర్రీ కూడా చాలా బాగుంటుంది, ప్లస్ పాలు పడతాయి అన్నది కూడా చెప్తారు. అదొకటి మర్చిపోయాను, అది కూడా ఒకసారి ఫాలో అవ్వండి. కూలింగ్ వాటర్ అనేది దగ్గరకు కూడా చేరనివ్వద్దు. ఇప్పుడు ఫిబ్రవరి అలాగే మార్చి, ఏప్రిల్ ఈ సీజన్లో ఎవరైతే డెలివరీ అవుతుందో వాళ్ళు ఈ ఇష్యూని అయితే కనుక ఖచ్చితంగా ఫేస్ చేస్తారనమాట. మనం ఆ ఎండ వేడికి ఉండలేక ఆ కూలింగ్ వాటర్ తాగాలనో, లేదంటే కనుక చిల్లిగా ఉన్న ఏదైనా తినాలి, లేదంటే పుచ్చకాయ ఇలాంటివి తినాలి అని అనిపిస్తూ ఉంటుంది అనమాట. అలాంటప్పుడు ఖచ్చితంగా అవి తినకుండా ఉండండి. అప్పుడే డెలివరీ అయిన వాళ్ళైతే ఒక త్రీ మంత్స్ అయిందనుకోండి, కొంచెం కొంచెంగా చిన్న చిన్న ముక్కో లేదంటే కొంచెంగా, నే నాది మంచి హాట్ సమ్మర్ అనమాట. అంటే థర్డ్ మంత్ వచ్చేసింది, సమ్మర్ వచ్చేసేసింది. అప్పటికి ఏం చేసేదాన్ని అంటే ఉండలేకపోయినప్పుడు అలా ఒక ఐదు నిమిషాలు ఏసీలోకి వెళ్ళి మళ్ళీ వచ్చేసేదాన్ని అనమాట. అంటే ఉండలేక బాగా ఆరాటం కింద అనిపించి చిరాకు, విసుగు ఇవన్నీ వచ్చేస్తాయి అనమాట. అలాంటప్పుడు చేసేదాన్ని. ఒకవేళ మీకు అప్పుడే డెలివరీ అయ్యింది అనుకోండి, అలా ఉండటం వల్ల చలి తగలడం, అలాగే తలకి గుడ్డ కట్టుకోకుండా చెవుల్లో దూది పెట్టుకోకుండా ఉంటే కనుక మనకి బాడీ అనేది డెలివరీకి ముందు ఎలా ఉబ్బుతుందో కాళ్ళు చేతులు నీరు వచ్చేస్తూ ఉంటాయి కదా, అలాంటివి వస్తాయి అనమాట. ఖచ్చితంగా మీరు కూలింగ్లోకి వెళ్తే ఇలాంటివన్నీ వచ్చేస్తాయి. కూలింగ్లోకి వెళ్ళకుండానే ఉండండి మ్యాక్సిమం వీలైనంత వరకు. ఒకవేళ మనకి రైనీ అలాగే వింటర్ సీజన్లో ఒకవేళ మీకు డెలివరీ అయిందనుకోండి, అప్పుడైతే ఇంక అస్సలు వెళ్ళొద్దు. మనకి కూలింగ్లోకి వెళ్ళాలి అన్న థాట్ అయితే రాదనమాట. అంటే సీజన్ సహకరించడంలో సహకరించడం వల్ల. లేదు సహకరించలేనప్పుడు ఏంటంటే ఒక త్రీ మంత్స్ తర్వాత ఇలా వెళ్ళి మిరపతీగలా వెళ్ళి మళ్ళీ వచ్చే వచ్చేయడానికే ట్రై చేయండి. మీకు వింటర్ అలాగే రైనీ సీజన్లో డెలివరీ అయిందనుకోండి, హాట్ వాటర్ అనేది మస్ట్ అండ్ షుడ్గా తాగాలి. మీరు చల్లారిన తర్వాత తాగడం కాదు, గోరువెచ్చగానో లేదంటే వేడివేడిగా ఉన్నప్పుడు తా ఖచ్చితంగా ఆ సీజన్లో ట్రై చే ఖచ్చితంగా ఫాలో అవ్వాలన్నమాట. ఒకవేళ మనం ఫాలో అవ్వలేదే అని అనుకోండి, ఆ మనకి జలుబు వచ్చి మన బేబీకి కూడా వచ్చేస్తుంది కదా. అలా జలుబులు అవి రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా రైనీ వింటర్లో ఏంటంటే జలుబులు అవి వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మస్ట్ అండ్ షుడ్గా హాట్ వాటర్ తాగాలి. అలాగే చాలామంది ఏంటంటే బాడీ వచ్చేయడం వల్ల ఈ వీటి వల్ల ఏంటంటే ఎక్సర్సైజ్లు ఎవరైతే డైట్లు ఫాలో అవుతారో వీళ్ళందరూ మళ్ళీ ఎక్సర్సైజ్లు చేసేద్దామని అనుకుంటారు కదా. ఎక్సర్సైజ్లు అయితే కనుక త్రీ మంత్స్ అయితే కనుక ఖచ్చితంగా అవాయిడ్ చేయండి. తర్వాత six months five to six months అయితే కనుక టోటల్గా అవాయిడ్ చేసేయండి. మేము ఇంకా అంతకన్నా ఉండలేము అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా త్రీ మంత్స్ అయితే కనుక ఫాలో అయిపోండి. త్రీ మంత్స్ చేయకుండా తర్వాత అనేది ఫాలో అవ్వండి. ఎందుకంటే ఒకవేళ ఏదైనా అయ్యి ఇప్పుడు మనం బరువులు లిఫ్ట్ చేయడమో లేదంటే ఏదైనా లిఫ్ట్ చేసినప్పుడు మనకి సీ సెక్షన్ అయిందనుకోండి, ఆ కుట్లు కదలడం లాంటివి అలాంటివి జరుగుతాయి. మనకి నార్మల్గా మనం ఏ ఎక్సర్సైజ్లు చేయకుండా ఉన్నా కూడా ఆ కుట్లు అనేవి కొంతమందికి నొప్పి వస్తూనే ఉంటాయి. ఒకవేళ పొట్ట వచ్చేసింది అనుకోండి, నడికట్టు లేదంటే బెల్ట్ అనేది వాడకుండా వచ్చేసింది అనుకోండి, మనం పిల్లల వెనకాల రన్నింగ్ రేస్ అనేది స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఆ రన్నింగ్ రేస్ చేసుకొని ఇంట్లో పని చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎలాంటి ఎక్సర్సైజ్లు డైట్లు అనేవి ఫాలో అవ్వకల్లా ఆటోమేటిక్గా పొట్ట అనేది తగ్గిపోతుంది అనమాట. నాకు త్రీ ఇయర్స్ పట్టింది. నాకు త్రీ ఇయర్స్ తర్వాత పొట్ట తగ్గిందనమాట. నాకు బాడీ అనేది ఏం రాలా, ఒళ్ళు రాలేదు, పొట్ట మాత్రం డెలివరీ తర్వాత కూడా డెలివరీకి ముందు ఎలా ఉందో అంతే పొట్ట వచ్చిందనమాట. నాకు ఖచ్చితంగా త్రీ ఇయర్స్ అనేది పట్టింది. ఇంట్లో చేసుకుంటా మా బుడ్డోడు వెనకాల తిరుగుతూ ఉండేటప్పటికి ఈ త్రీ ఇయర్స్లో ఇప్పుడు నాకు ప్రెగ్నెన్సీకి ముందు ఎలాగా ఉన్నానో ఆ పొట్ట అయితే కనుక వచ్చేసింది అనమాట. టైం పడుతుంది, కొంచెం లేట్గా అయినా కూడా మనం మళ్ళీ యథాస్థానానికి వచ్చేస్తాం. అలాగే ఫుడ్ ఇంటేక్ అనేది ఆఫ్టర్ డెలివరీ, బాలింత పీరియడ్ ఇదంతా అయిపోయిన తర్వాత తినేసి పడుకోవద్దు. అలాగే ఎక్కువసేపు ఉండద్దు. నేను తిన్నాక ఒక గంట అయినా పడుకుంటాను అనమాట కొంచెం సేపు. అలాగే బాడీకి అనేది పనిలో మీరు రెస్ట్ ఇవ్వకుండా ఉంచుకున్నారు అనుకోండి, అలాగే కొంచెం తర్వాత ఫుడ్లో లిమిట్ ఉంచుకుంటే కనుక హ్యాపీగా ఒళ్ళు కానీ పొట్ట ఏదైతే ఉందో అదైతే కనుక తగ్గిపోతుంది అనమాట. ఇప్పుడు మనం పాలు పడాలి అంటే ఏం చెయ్యాలి అన్న దాని గురించి మాట్లాడేసుకుందాం.
మనకి బేబీని డెలివరీ అయిన వెంటనే కూడా మన మీద వేస్తారు కదా, మనకి ఇచ్చి పాలు పట్టమని చెప్తారనమాట. అప్పుడు బేబీ తీసుకున్నప్పుడు పాలు ఆటోమేటిక్గా వస్తాయి. లేదు అప్పుడు రాలేదు తర్వాత, లేదంటే కనుక first two to three days వచ్చి తర్వాత ఆగిపోతూ ఉంటాయి అనమాట. ఇన్ జనరల్గా ఇవి అందరికీ జరిగాయే. నీకు మీ ఇంట్లో ఉన్న వాళ్ళకి వచ్చినాయి కదా నీకు రాలేదు అని అంటాకైతే ఇది ఎక్కడా స్కోప్ అనేది లేదనమాట. ఒక్కొక్క మనిషి తత్వాన్ని బట్టి అలా ఉంటాయి. మీరు తీసుకునే ఫుడ్లో వెల్లుల్లి క్వాంటిటీ ఎక్కువ వేసుకొని తిన్నారనుకోండి పాలు వస్తాయి అని చెప్తూ ఉంటారనమాట. మన ఇంటి దగ్గర మన చుట్టుపక్కల పెద్దవాళ్ళు బోల్డ్ అంటే బోల్డ్ అని సలహాలు ఇచ్చేస్తూ ఉంటారు. ఆ వాటిలో మీకు నచ్చినవి ఫాలో అయిపోతూ ఉండాలి. లేదు ఇంకా ఆ సిచ్యువేషన్లో కూడా మనకి పాలు రాలేదు అని అనుకున్నప్పుడు ఏంటంటే మన డాక్టర్ని కన్సల్ట్ చేస్తే వాళ్ళు చెప్తారనమాట. వాళ్ళు కూడా ఇవి చెప్తారు. అలాగే మిల్క్ బ్రెడ్ అనేది మనల్ని కూడా ఎక్కువగా తీసుకోమని చెప్తారు. అది కూడా వాళ్ళు సజెస్ట్ చేసిన మెడిసిన్ కూడా వర్క్ అవ్వకపోతే మనం ఇంట్లో వాళ్ళు డాక్టర్ని కన్సల్ట్ చేసి తర్వాత బేబీకి అనేది ఏ ఫీడింగ్ ఇవ్వాలి అన్నది మీరు చూసుకోండి. వీలైనంత వరకు మీ ఫీడింగ్ ఎన్ని రోజులు వస్తే అన్ని రోజులు ఇచ్చేయండి. మీ ఫీడింగ్ వాళ్ళకి సరిపోదనమాట. సరిపోక పి మన దగ్గర నుంచి స్లోగా వస్తాయి కాబట్టి పాలు అనేవి. ఇప్పుడు బాటిల్ ఫీడింగ్ అనుకోండి స్పీడ్గా వస్తాయి కాబట్టి బాటిల్ ఫీడింగ్కి అలవాటు అయిపోతారనమాట. వీ మీకు వీలయ్యింది కుదిరింది పాలు ఉన్నాయి అన్నప్పుడు మీ పాలనే ఇచ్చుకోవడానికి ట్రై చేయండి. అవి తల్లిపాలు చేసే మేలు అన్నీ ఇన్ని కాదు కదా. లేని పక్షాన అదర్ ఆప్షన్స్కి వెళ్ళండి తప్పితే ఉన్నప్పుడు ఖచ్చితంగా మీ మీ పాలు అనేవి మీరు ఇచ్చుకోవడానికే ట్రై చేయండి. లేదంటే కనుక పాలు పట్టడానికి ఏవైతే ఉంటాయో స్కోపు, ఆ స్కోప్ మొత్తాన్ని ట్రై చేసిన తర్వాతే మీరు మీరు ఫామ్లో మిల్క్ అనేది వెళ్ళండి అనమాట. ఇవన్నీ ఫాలో అయితే సరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. సుక్కు విత్ లడ్డు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.